Welcome to Aires India. Banke Bihari ఈ ఆలయం నిధి గురించి ఇప్పుడు మనం రోజు టీవీలో చూస్తున్నాం. అయితే ఈ ఆలయ చరిత్ర ఏంటన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలయం ఉత్తరప్రదేశ్లోని mathura జిల్లాలోని vrindavan పట్టణంలో ఉన్నది. ఈ ఆలయంలో radhakrishnuడి యొక్క ఐక్య రూపం త్రిభంగ భంగిమలో ఉంటుంది. ఈ విగ్రహాన్ని మొదట vrindavanలో నిధివాసన ప్రాంతంలో పూజించేవారు. ఈ బాంకే బిహారీ యొక్క ప్రతిమ nidhivanలోని నింబర్కర్ సాంప్రదాయానికి చెందిన ఒక గొప్ప krishna భక్తుడైన స్వామి హరిదాస్ చే కనుగొనబడింది. నింబర్కర్ సాంప్రదాయం అనేది ద్వైతాద్వైత వేదాంతం ఆధారంగా radha మరియు కృష్ణులు ప్రేమపూర్వక ఆరాధన ఈ సాంప్రదాయం. radhaను కృష్ణుడి విడదీయరాని శక్తిగా పరిగణిస్తారు వీళ్ళు. ఈ విగ్రహం స్వామి హరిదాలు కుంజ్ బిహారీ అనే పేరుతో పూజించేవారు మొదట్లో. ఆ విగ్రహం యొక్క త్రిభంగ భంగిమ ఆకారం కారణంగా అతని శిష్యులు దానికి బాంకే బిహారీ అని పేరు పెట్టారు. తర్వాత కాలంలో స్వామి హరిదాలు మరియు గోస్వామి అనే ఇద్దరి మధ్య తలెత్తిన వివాదం కారణంగా గోస్వామి 1864లో ప్రస్తుతం ఆలయం నిర్మించి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అతని హయాంలోనే సాగుతుంది. త్రిభంగ అంటే మూడు వంపులు అని అర్థం. అలాగే ఆ భంగిమ విగ్రహం యొక్క ఆకారం ఎస్ ఆకారంలో ఉంటుంది. ఈ భంగిమలో తరచుగా కృష్ణుని చూస్తూ ఉంటాం. అలాగే సింహాచల క్షేత్రంలోని వరాహ లక్ష్మీనరసింహస్వామి నిజస్వరూపం, తిరుమలలోని తిరుమల రామ విగ్రహం కూడా ఇలాగే ఉంటాయి. ఈ ఆలయంలో రాధాకృష్ణుల్ని చిన్న పిల్లల రూపంలో భావించి అక్కడ వాళ్ళు పూజిస్తారు. అందువల్ల దేవతలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి తెల్లవారుజామున ఏ హారతులు నిర్వహించరు. మరియు ఆలయ ప్రాంగణంలో ఎక్కడ గంటలు కూడా వేలాడదీయు. కేవలం శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మాత్రమే ఉదయం హారతి నిర్వహిస్తారు. నిరంతరాయంగా దర్శనం చేసుకోవడం వల్ల radhakrishnuడు భక్తులతో పాటు వారి ఇళ్ళకి వెళ్ళి ఆలయం ఖాళీగా ఉంచుతారు అనేది అక్కడ ఒక ప్రసిద్ధ నమ్మకం. అందుకని radhakrishnuడి దర్శనం అంతరాయం లేకుండా ఉండటానికి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి కర్టెన్లు తీసేస్తారు. సంవత్సరానికి ఒకసారి శరత్ పూర్ణిమ సందర్భంగా కృష్ణుడు అతని చేతుల్లో వేణువును పట్టుకుని ఉంటాడు. ఉత్తప్పుడు కృష్ణుడి రూపం ఉంటుంది కానీ చేతిలో వేణువు కనిపించదు మనకి. అలాగే శ్రావణ మాసంలో ఒకసారి రాధాకృష్ణుల్ని ఉయ్యాలలో వేసి ఊపుతారు. సో ఇది ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర. అయితే 1864 నుంచి కూడా ఇక్కడ సుమారుగా 10 రాజవంశాలు పరిపాలించాయి. ఈ రాజవంశీకులు ఎంతవరకు దానికి నిధినిచ్చారు, ఎంత నిధి ఉన్నది అన్నది ఇప్పుడు మనకి తేలాల్సిన ప్రశ్న. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం Aires ఇండియన్ ఫాలో అవుతూ ఉండండి. Thank you friends.